Hi friends, నేను మీ Praveen. Welcome to my channel. అడవి లోపల ఎక్కడో మానవులు శతాబ్దాలుగా వెతికి వెతికి అలసిపోయిన ఒక రహస్యం దాగి ఉంది. బంగారంతో మెరిసే నగరం El Dorado అని అందరూ చెప్తారు. కానీ నిజానికి ఆ కథ మనం విన్నదానికంటే పూర్తిగా వేరేలా ఉంటుంది. ఈ కథ చాలా కాలం క్రితం మొదలైంది. కొలంబియా ప్రాంతంలో నివసించిన ముయిస్కా ప్రజల దగ్గర ఒక శక్తివంతమైన పూజ ఉండేది. కొత్త రాజు పట్టాభిషేకం రోజు అతని శరీరానికి పూర్తిగా బంగారు పొడి పూసేవారు. అతను పగలు సూర్యకాంతిలో బంగారంలా మెరిసేవాడు. పూజ పూర్తయ్యాక ఆ రాజు ఒక చిన్న పడవపై నిలబడి ఒక పవిత్ర సరస్సులోకి వెళ్తాడు. అక్కడ బంగారం, రత్నాలు నీళ్ళల్లో వదులుతాడు. ఇది వారి దేవతలకు చేసే పవిత్ర బలి. ఈ పూజ గురించి యూరప్ ప్రజలు విన్నప్పుడు దాన్ని పూర్తిగా తప్పుగా అర్థం చేసుకున్నారు. శరీరానికి బంగారం పూస్తున్న రాజు ఉంటే అతని రాజ్యం ఎంతో బంగారంతో నిండిపోయి ఉంటుందని అని ఊహించుకున్నారు. ఒక చిన్న పూజను ఒక పెద్ద బంగారు నగరంగా వారు ఊహించారు. ఇలా El Dorado అనే లెజెండ్ పుట్టింది. ఈ కథ విన్న అన్వేషకులు అడవుల్లోకి వెళ్లడం మొదలుపెట్టారు. కఠినమైన మార్గాలు, ప్రమాదకరమైన జంతువులు, గొట్టిన వర్షాలు ఏదీ వారిని ఆపలేదు. వారు ఒకే విషయం నమ్మారు: బంగారు నగరం ఖచ్చితంగా ఉంది. కానీ ఎవ్వరికీ ఆ నగరం కనిపించలేదు. ఎన్నో సంవత్సరాల తరువాత పరిశోధకులు ఆ పవిత్ర సరస్సు దగ్గర తవ్వకాలు చేశారు. అక్కడ కొంత బంగారం దొరికింది. చిన్న చిన్న బలి వస్తువులు రాజు వేసినవేనని తెలిసింది. ఇవి చూసి అసలు నిజం బయటపడింది. El Dorado అనేది నగరం కాదు, బంగారు పూజ చేసే రాజుకి పెట్టిన పేరు. పూజలో వేసిన బంగారం కనిపించినా కథల్లో చెప్పినంత భారీ బంగారం ఎక్కడా కనిపించలేదు. అందుకే చాలామంది ఇంకా ఒక ప్రశ్న అడుగుతారు, మరి మిగిలిన బంగారం ఎక్కడ దాగి ఉంది? అదే కారణంగా El Dorado కథ ఇప్పటికీ మాయమవ్వలేదు, ఇంకా రహస్యంగానే ఉంది. El Dorado అనేది అడవుల్లో దాగి ఉన్న ఒక బంగారు నగరం కాదు, పాత రాజులు చేసే ఒక పవిత్ర పూజ. అయితే ఆ పూజ వెనుక దాగి ఉన్న బంగారం ఎక్కడా? అది ఎవరికీ పూర్తిగా తెలియదు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఆ బంగారం ఇప్పటికీ ఉండొచ్చా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మిస్టరీ కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.